ఈ రోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ విషయం అయితే చెప్పడానికి వచ్చాను. నా చిన్నప్పటి నుంచి ఎదురు చూస్తున్న విషయం, మన భారతదేశంలో మారుతున్నటువంటి పాఠ్య పుస్తకాలు. ఎస్, పుస్తకాల్లో చరిత్ర మారుతుంది. ఇన్ని రోజులు మనం చదువుకున్న చరిత్రను బీజేపీ ప్రభుత్వం ఎందుకు ఇలా మారుస్తుంది? శివాజీ చరిత్ర, రాణా ప్రతాప్ మహారాజ్ చరిత్రను విద్యార్థుల పుస్తకాల్లోకి తీసుకొస్తే వీళ్ళకొచ్చే నొప్పేంటి? ఇన్నాళ్ళు వీరు చరిత్రను వక్రీకరణ చేసి చెప్పారా? వక్రీకరించింది కమ్యూనిస్టుల. దేశానికి స్వతంత్రం వచ్చిన సందర్భంలో కాంగ్రెస్లు, కమ్యూనిస్టులు పార్టీలు కూటమిగా కొనసాగుతూ వచ్చాయన్న సంగతి మనందరికీ తెలుసు. ఈ రెండు పార్టీల ప్రధాన ఎజెండా ఏంటో తెలుసా? ఈ దేశ చరిత్రను కించపరచటమే. ఈ రెండు పార్టీలు బయటికి కొట్లాడినట్లు కనిపించినా సరే ఒక్క మొక్కే అన్నమాట. డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతాన్ని అరవై ఏళ్ళు నిస్సిగ్గుగా ఏలుతూ వచ్చారు. చరిత్ర దాచితే దాగిపోదు. పుస్తకాల్లో చదువుకున్నాయి, స్కూల్లో చదువుకున్నాయే నిజము అని నేను కూడా గాంధీని తెగ అభిమానించాను. నా చిన్నప్పటి నుంచి మా అన్న చెప్తూనే వచ్చాడు, భగత్ సింగ్ని చంపించింది గాంధీని అని. అయినా నేను వినలేదు. నేను జ్ఞానోదయం అవడానికి చాలా కాలం పట్టింది. హర్పాల్ దేవుని ఢిల్లీకి చెందిన కుతుబుద్దీన్ ఖిల్జీ సజీవంగా చంపేశాడని అందరికీ తెలుసు. ఈ వాస్తవాన్ని దాచారు. మరాఠా రాజు శంభాజీని కూడా ఔరంగజేబు హింసించే చంపాడు కదా, కానీ మన పుస్తకాలు అతన్ని కూడా అరెస్ట్ చేశాయని చెప్తున్నాయి. ఇంకా చెప్తాను, ఆరు వందల ఇరవై రెండు సిఈలో ప్రవక్త మొహమ్మద్ మక్కా నుంచి మదీనాకు పారిపోయాడని అందరికీ తెలుసు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలు ఈ వాస్తవాన్ని అంగీకరిస్తున్నారు. కానీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో ముస్లింల ఒత్తిడిలో మహారాష్ట్ర ప్రభుత్వం పారిపోయిన అనే పదాన్ని తొలగించారు. తాజ్మహల్ ఉన్న ప్రదేశంలో రాజా మాన్ సింగ్ భవనం ఉందని అంగీకరించింది. మరి ఆ భవనం ఏమైంది? ఇప్పటికి దానికి సమాధానం ఉండదు. శాస్త్రీయ మోసం ఒకటి బయటపడింది. ఏంటంటే బాబ్రీ నిర్మాణం విధ్వంసం టైంలో గతంలో ఉన్న ఆలయం యొక్క అవశేషాలు బయటకు వచ్చాయి కదా. ఇంకా నాటి నుంచి దేశంలోని ఓ మోస్తారు ప్రజలు గతంలో చరిత్రకారులు రాసిన పుస్తకాలను నమ్మదగిందిగా అనిపించట్లేదని అనుకున్నారు. అసలు చరిత్రను మనం తెలుసుకునేందుకు కూడా ఇంత కష్టపడాల్సి వస్తుందంటే చరిత్రను ఎంత పకడ్బందీగా క్రిటిసైజ్ చేశారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలి అంటే ఇంత చరిత్ర శివాజీ గురించి చదువుకున్నా, లేకపోతే రాణి రుద్రమ గురించి చదువుకున్నా, ఝాన్సీ లక్ష్మి గురించి చదువుకున్నా, భగత్ సింగ్ గురించి చదువుకున్నా, సుభాష్ చంద్రబోస్ గురించి చదువుకున్నా, మన నేచర్ని బట్టి ఆ క్యారెక్టర్స్ మనలోకి అలా ఇంకిపోతాయి. భవిష్యత్తులో ప్రతి ఒక్కరు కూడా మగపిల్లలందరూ ఓ శివాజీ వారసుల్లాగా, ఆడపిల్లలందరూ ఝాన్సీ లక్ష్మి సేనల్లాగా ఎదుగుతారని నేను కోరుకుంటున్నాను. మీ పిల్లలకు కూడా వాటిని కథలు కథలుగా చెప్పండి.